శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, I I T and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter M P C విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్. పడిగపాటి ఓబుల్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు, కాటుబోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు. ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవై ఒకటి, నాలుగు వందల అరవై, మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది. ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు.
సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సమయం దగ్గర పడుతుంది. రేపు అనగా జూన్ నాలుగున చేపడుతున్నందున నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు ముమ్మరం చేశారు. ఇప్పటికే మద్యం దుకాణాలు, రెస్టారెంట్లను ఎక్సైజ్ శాఖ మూసివేయించగా, తాజాగా దర్శిపట్నంలో అన్ని రకాల వ్యాపార సంస్థలు, దుకాణాలను పోలీసులు క్లోజ్ చేయిస్తున్నారు. పట్నంలో నూట నలభై నాలుగవ సెక్షన్ కఠినంగా అమలు చేయిస్తున్నట్లు పోలీసులు హెచ్చరికలు చేస్తుండగా, మరోవైపు మైక్ ద్వారా తాజా నిబంధనలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు.
మూడు రోజులలో మద్యము అమ్మకూడదు, కొనకూడదు, కలిగి ఉండరాదు మరియు సేవించరాదు.
Book shop Zoom Zoom Zoom.
ఈ నెల నాలుగవ తేదీన సెక్షన్ అమలులో ఉంది. కావున ఇద్దరిని మించి వ్యక్తులు బజార్లో కానీ చెట్ల కింద కానీ గుమికూడి ఉండరాదు. బాణసంచా నిషేధించబడింది. బాణసంచా ఎవరైనా అమ్మినా, కొన్నా, కాల్చినా ఐదవ తేదీలలో రైల్వేను అమలు చేస్తున్నారు. కావున ఈ మూడు రోజులలో ఎవరైనా మద్యం అమ్మినా, కొన్నా, తాగినా, కలిగి ఉన్నా చట్టపరముగా
షాప్ మూసిన కాడ షాప్ మూసేయాల. మూసేయాల.
అమలు చేస్తున్నారు. కావున ఈ మూడు రోజులలో ఎవరైనా మద్యం అమ్మినా, కొన్నా, తాగినా, కలిగి ఉన్నా చట్టపరముగా శిక్షార్హులు. అట్టి వ్యక్తులపై ఎక్సైజ్ కేసు నమోదు చేసి.
సీనియర్ ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో వై మహేంద్ర, తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతో ఆర్ దుర్గా వనిత, తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతో షేక్ యాస్మిన్. ఇలా వరుసగా తొమ్మిది వందల ఎనభై రెండు, తొమ్మిది వందల ఎనభై ఒకటి, తొమ్మిది వందల ఎనభై, తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులతో మొత్తం తొమ్మిది వందలకు పైగా మార్కులు సాధించిన వారు నలభై ఒక్క మంది. ప్రతి పది మందిలో తొమ్మిది వందల మార్కులు సాధించిన వారు ఇద్దరు. విజయవాడ, గుంటూరు, ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ వన్ ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి. విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున Shri Gautami girls junior college, Podili road, Darsi. అడ్మిషన్లు ప్రారంభం. వివరాలకు సంప్రదించండి. చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు.